Hello everyone, welcome to our channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మా అత్తమ్మ చేసే పాతకాలం వంట బిళ్ళల చారును చేసి చూపిస్తున్నాను. బిళ్ళల చారు చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి చూసి నేర్చుకోండి. ఫస్ట్ శనగపిండి, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండినంతా కలుపుకున్న తర్వాత పిండికి కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ ఎందుకు పెట్టుకోవాలంటే బిళ్ళలు చేసుకునేటప్పుడు చేతికి అంటకుండా ఉంటుంది. అందుకే కొంచెం ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని బిళ్ళల్ని చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బిళ్ళలు చేసుకుంటే సరిపోతుంది. ఈ బిళ్ళలు మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకున్న ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కారం, ఉప్పు, ఇక్కడ తర చింతపండును నేను ముందుగానే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని ఇలా పులుసులా చేసుకొని దీంట్లో వాటర్ వేసుకొని ఈ తాలింపులో వేసుకుంటున్నాను. ఈ పులుసు అవసరమైనంత మాత్రమే వేసుకోవాలి, ఎక్కువగా పుల్లగా ఉండేటట్టు చూసుకోకూడదు, చూసుకుంటూ వేసుకోవాలి. ఈ చారులోకి శనగపిండి నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకుంటున్నాను. ఇక్కడ ఉండలు లేకుండా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఉండలు ఉండకూడదు, ఉండలు ఉంటే బాగుండదు. ఉండలు ఉండకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత ఇది మరిగేంత వరకు ఉంచుకొని ఇలా మరిగిన తర్వాత ఒక్కొక్కటి బిళ్ళల్ని దీంట్లో వేసుకోవాలి.
ఈ బిళ్ళలన్నీ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ బిళ్ళలు ఉడికిన తర్వాత మాత్రమే పిండి వేసుకోవాలి. ముందుగానే పిండి వేసుకోకూడదు. ముందుగానే పిండి కలుపుకుంటే బాగా ముందుగానే పిండి కలుపుకుంటే ఈ ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎక్కువగా పుల్లగా అయిపోతుంది. అందుకే కొంచెం ఉడికిన తర్వాతనే పిండిని కలుపుకోవాలి, ముందుగా కలుపుకోకూడదు. ఇలా బిళ్ళలన్నీ ఉడికిన తర్వాత ఈ బిళ్ళలు పైన తేలుతున్నాయి కదా, ఇప్పుడు పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా చూసుకుంటూ పిండిని ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం పిండి వేసుకోగానే ఇది గట్టిగా అయిపోతుంది, అందుకే అవసరమైనంత పిండిని మాత్రమే వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి, కొంచెం బెల్లం ముక్క, కొంచెం చక్కెరని వేసుకోవాలి. ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం చక్కెర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే మీరు కూడా కొంచెం చక్కెరని వేసుకోండి. ఇక్కడ జీలకర్ర మెంతుల పొడి చాలా ఇంపార్టెంట్. జీలకర్ర జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ వేసుకోవాలి. వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బిళ్ళలు చారు రెండు ఉడికిపోయాయి కాబట్టి లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఈ బిళ్ళల చారు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చారుని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఈ బిళ్ళల చారు కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to SwethaSairaj YouTube channel.